రెక్కాడితే గాని డొక్కాడని పేద ప్రజలు ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఉదయం 3 గంటల నుండి తమ వచ్చే రేషన్ బియ్యం కోసం చౌక ధాన్యపు డిపోల వద్ద క్యూలో నిలబడి అష్టకష్టాలు పడుతూ ఉన్నారు ప్రజలు. ఆలస్యమైతే తమకు రావాల్సిన బియ్యం ఎక్కడ రాదో అని ఆందోళన చెందుతూ ఉన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో 8 చౌక దుకాణాలు ఉన్నాయి. సుమారు 5,000 మందికి పైగా రేషన్ కార్డులు కలిగి లబ్ధిదారులు ఉన్నారు. గ్రామంలో రోజుకి 150 కార్డులకు మాత్రమే రేషన్ బియ్యాన్ని ఒకే చోట ఇస్తూ ఉండడంతో ప్రజలు తమకు రావాల్సిన బియ్యం ఎక్కడ ఆగిపోతాయన్న ఆతృతతో ఉదయం 3 గంటల నుండే క్యూలో వేచి చేస్తూ ఉన్నారు. ఉదయం నుండి ఈ విధంగా రేషన్ బియ్యం కోసం రావడంతో రోజువారీ పనుల కోసం వెళ్లే కూలీలు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వీటిపై దృష్టి సారించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
చౌక నుంచి వస్తే 3 గంటలకే వస్తున్నారు. అంతా 3 గంటలకు వచ్చినాము. వాళ్ళ 7 గంటలకు వస్తారంట. పనులు కూలి పోయే వాళ్ళము ఎట్లా చేసేది? దీనికి వస్తానట్లే బియ్యం వేసేటట్టుగా పరిష్కారం చేస్తే మాకు చాలా అంతే చాలా సంతోషం. 4 గంటలకి 3 గంటలకే వచ్చినాం. ఇప్పుడు 4 గంటలకు వచ్చింటే 3 గంటలకే వచ్చిండే వాళ్ళు ఉన్నారు. ఇంకేం చేసేది?
ఎందుకు అంత పొద్దుగాలనే 3 గంటలకి ఎందుకు?
పొద్దుగాల కంటే ఇంకేం చేయాలి? ఇంకా 8 గంటలకు వస్తే కూలి పనికి పోవాలి కదా. అట్లా.
మేము ఎంత తొందరగా వస్తామంటే ఇంకా.